రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక విభాగ ప్రధాన కార్యదర్శి నేషనూర్ మునిచంద్రారెడ్డి.
ఈయన 1983వ సంవత్సరం నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ క్రియాశీలకంగా 2005 నుంచి పార్టీ కోసం విశేషంగా కృషి చేయడం జరిగింది. అందుకుగాను ఈయనకు ఉమ్మడి చిత్తూరు జిల్లా సాంస్కృతిక విభాగ ప్రధాన కార్యదర్శిగా, వెదురుకుప్పం మండల ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించడం జరిగింది. పార్టీ కోసం నేషనూరు ముని చంద్రారెడ్డి విశిష్ట సేవలు అందించడం జరిగింది. ఆగస్టు 15వ తారీఖున ప్రతి ఒక్కరూ జాతీయ జెండాను ఇంటి మిద్దెపైన ఎగురవేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని కొనియాడారు. విఎం థామస్ ని గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి తీసుకువచ్చి మంచి శాసనసభ్యులుగా మాకు అందించినందుకు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు అని తెలిపారు. వాలంటరీ వ్యవస్థ లేకపోతే అసలు పింఛనే అవ్వాతాతలకు అందలేదు అనే విధంగా వైసీపీ ప్రచారం చేసింది. దాన్ని తిప్పికొడుతూ 75 సంవత్సరాల వయసులో అసలు వాలంటరీ వ్యవస్థ లేకుండానే ఒక్క రోజులోనే అవ్వాతాతలకు 99% పింఛన్లు అందించే కార్యక్రమం ప్రజలందరూ చూశారని కూడా తెలియజేశారు. ఆగస్టు 15వ తారీఖున పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్ ప్రారంభం చేయుచున్న సందర్భంగా మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు రెండు ఖచ్చితంగా పూర్తి చేయడం జరుగుతుందని, సూపర్ 6లో ఇచ్చిన హామీలు దాదాపు కొన్ని నెరవేర్చి మిగిలినవి కూడా ఖచ్చితంగా నెరవేర్చే దిశగా వెళ్తామని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం గంగాధర నెల్లూరు నియోజకవర్గ శాసనసభ్యులు విఎం థామస్ గురించి నేసునూరు మునిచంద్రారెడ్డి ప్రసంగించారు.
జీడీ నెల్లూరు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, ఎస్పెషల్లీ ప్రత్యేకించి వెదురుకుప్పం మండల కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఈసారి దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఘన విజయంతో మనకు డాక్టర్ విఎం థామస్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి జీడీ నెల్లూరు మన ప్రజలకైతేమి, వెదురుకుప్పం ప్రజలు, మన నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. విఎం థామస్ గారు ఆయన దాదాపు టెస్ట్ ట్యూబ్ బేబీస్ ద్వారా ఎంతోమంది మన తల్లులకు జన్మను సార్థకం చేసిన వ్యక్తి డాక్టర్ థామస్ గారు. సుమారుగా 70,000 మందికి ఆయన టెస్ట్ ట్యూబ్ బేబీల ద్వారా జన్మని మనకి తల్లి అయ్యే అవకాశాన్ని ఆయన కల్పించారు. అలాంటి వ్యక్తికి మా అధినాయకులు, ప్రత్యేకించి మనకు మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ముందు మనకు గుర్తించి, ఆయన యొక్క సమర్థత గుర్తించి ఒక మంచి వ్యక్తికి ఒక మంచి వ్యక్తిని మాకు ఎమ్మెల్యేగా ఆయన ఇవ్వడం, 30 సంవత్సరాలు మనకు ఆయన చరిత్రను తిరగరాసే విధంగా మేమందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు మనకు ఆయన కష్టపడి ఆయన్ని బ్రహ్మాండమైన మెజార్టీ సుమారు 26,000 పైచిలుకు మెజార్టీతో మేము గెలిపించడం ఇది చాలా గర్వంగా నేను ఫీల్ అవుతున్నాను. అలాగే డాక్టర్ థామస్ గారు ఎన్నో మన కార్యక్రమాలు ఎంతోమందికి సపోజ్ మనకు సేవ చేసిన మనకు మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఆయన హాస్పిటల్స్ పెట్టి ఎంతోమందికి సేవా దృక్పథంతో చేసిన వ్యక్తి. ఆయనకి ఎన్నో డాక్టరేట్లు కూడా ఆయన తీసుకున్నారు. ఇలా ఆయన మనకు ఆయన కాన్సెప్ట్ ద్వారా మనం ఆలోచిస్తే ఈ నియోజకవర్గం చాలా వెనుకబడిన నియోజకవర్గం. ఇక్కడ ఖచ్చితంగా నిరుద్యోగ భృతి కూడా ఎక్కువగా ఉంది. యువకులంతా కూడా యువత అంతా కూడా మనకు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ఆయన ఎన్నికల్లో కూడా మనకు చాలా ప్రముఖంగా తీసుకొని యువతనంతా కూడా బ్రహ్మాండంగా ఎంకరేజ్ చేసి మీకందరికీ కూడా దాదాపు మనకు మంచి ఉద్యోగాలు దాదాపు మనకు I mean ఒక అట్లీస్ట్ మనకు I mean ఒక 10,000 15,000 ఉద్యోగాలు మనకు కల్పించే దిశగా కూడా నేను ఒక స్మాల్ మన శ్రీ సిటీ లాంటి దాన్ని కూడా నేను తీసుకొస్తానని చెప్పేసి కూడా మనకు మా థామస్ గారు మనకు I mean ఎన్నికల్లో ప్రచార పర్వంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ దిశగా ఈరోజు కూడా మనకు I mean చంద్రబాబుతో మనకు ఆయన చర్చలు చేస్తూ I mean మనకు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం మేము ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత దాదాపు ఇప్పుడు చంద్రబాబు గారిని దాదాపు 4-5 పర్యాయాలు కలిశారు. కలిసి ఇదే విధంగా నియోజకవర్గాన్ని ఏ విధంగా అన్ని విధాలు కూడా సామాజికంగా కావచ్చు, అలాగే అభివృద్ధి పథంలో కావచ్చు, అలాగే మనకి ఉద్యోగ బుద్ధి కల్పించే మనకి రీతే కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఆయన చక్కగా మనకు I mean మా ముఖ్యమంత్రి వర్యులతో మనకు కలిసి చాలాసార్లు మనకు ఆయన ఈ విషయాలపైన మనకు చర్చిస్తున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గాన్ని ఒక స్థాయిలో మనకు డెవలప్ చేసి ఆయనకంటూ ఆయన ప్రత్యేకమైన ఒక ల్యాండ్ మార్క్ వేసుకొని ఎప్పుడైనా మనకు డాక్టర్ థామస్ గారు అంటే ఒక ల్యాండ్ మార్క్ అనేది ఉండాలనే ఉద్దేశంతో చక్కగా అన్ని విషయాల్లో కూడా మనకు ఆయన ముందుకు వెళ్తున్నారు. ఆ సందర్భంగా మనకు I mean first మనకు I mean old age పెన్షన్ల విషయం అయితేమి ఆయన ప్రత్యేకించి మన సపోజ్ ప్రతి మండలంలో మనకు 6 మండలాల్లో కూడా మనకు తిరిగి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ మనకి ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ మనకి ప్రభుత్వం మనకి ఏదైతే మనకు మన మేనిఫెస్టో మనకు I mean దాదాపు సూపర్ సిక్స్ ఇచ్చిన సూపర్ సిక్స్ మన మేనిఫెస్టో మేము ఇచ్చిన పథకాలకు మేము కట్టుబడి ఉండడం వల్ల ఆయన మనకు దాదాపు అన్ని విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకొనేసి ఓల్డ్ ఏజ్ పెన్షన్ నుంచి అలాగే ల్యాండ్ మనకు I mean land title రద్దు విషయం కావచ్చు, అలాగే నెక్స్ట్ ఈ పెన్షన్స్ కావచ్చు, అలాగే మా నియోజకవర్గాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయాలనే దృక్పథంతో ఆయన ముందుకు వెళ్తున్న సందర్భంలో, ఈ నేపథ్యంలో ఆయన మెగా డిఎస్సి కానీ, అలాగే సపోజ్ మనకు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా ఆయన చొరవ తీసుకొని ముందుకెళ్తున్నారు. బ్రహ్మాండంగా ఎవరైతే మన పెన్షన్స్ రాకుండా, నిజంగా పెన్షన్స్ రాకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా కొత్త పెన్షన్స్ పెట్టే విధానాన్ని కూడా ఆయన ఆలోచిస్తున్నారు. సో బ్రహ్మాండంగా ప్రతి మన మండలం వైజు ఎక్కడెక్కడ మన ఏ సమస్యలు ఉన్నాయో, గ్రామ పంచాయతీల వైజ్ కూడా మన గ్రామ పంచాయతీల మన సెగ్మెంట్ల వైజ్ కావచ్చు, లేదా ఎంపీటీసీ సెగ్మెంట్ల వైజ్ కావచ్చు, ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ విధంగా అభివృద్ధి సాధించాలి, ఏ విధంగా మన ఇక్కడ అందరినీ కూడా ఉత్తేజపరచాలి, ఏ విధంగా సామాన్యుల్ని పేదవాళ్ళంతా కూడా అభివృద్ధి పథంలో నడిపించాలి, వాళ్ళందరికీ కూడా మనం మంచి మంచి అవకాశాలు కల్పించి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే దృక్పథంతో బ్రహ్మాండంగా ఆయన ముందుకు వెళ్తున్నారు. అలాంటి మనకి ఎమ్మెల్యే అభ్యర్థిని మాకు ఇవ్వడం చాలా అదృష్టంగా మనకు మేము భావిస్తూ, చంద్రబాబు గారు కూడా మేము మనకు ఈ సందర్భంగా మనం మా ముఖ్యమంత్రి వర్యులు కూడా నేను మనకు సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా చాలా చక్కగా మనకు బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ఇప్పుడు రేపు మనకు జరిగిపోయే మనకు ఆగస్ట్ 15th మనకి మేము సెలబ్రేషన్స్ కూడా మా ఎమ్మెల్యే గారు కూడా జిల్లా స్థాయిలో అయితేమి, అలాగే నెక్స్ట్ వచ్చి మనకి జీడీ నెల్లూరు మన హెడ్ క్వార్టర్లు అయితేమి ఆయన పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ప్రతి విషయం కూడా మనకు చాలా చక్కగా ఎక్కడ కూడా మనకు ఎక్కడైతే మనకి గత ప్రభుత్వం ఏవైతే మన తప్పులు చేసిందో ఆ తప్పులన్నీ కూడా మనకి ఏమైనా సరిదిద్దుకుంటూ వీలైనంత వరకు మ్యాక్సిమం ఒక ట్రాన్స్పరెన్సీ పరిపాలన అంటే పారదర్శకమైన పరిపాలన అందించే దిశగా ఏ విధంగా అయితే మా ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఈ ప్రపంచానికి సపోజ్ మన ఒక విధంగా చెప్పాలంటే ఆయన వచ్చి మన సపోజ్ మన ప్రజాస్వామ్య వేత్త, ఆయన రాజకీయవేత్త కాదు, రాజకీయవేత్త. అటువంటి మన గొప్ప ప్రజల కోసమే ప్రజాస్వామ్యాన్ని కాపాడేసి దిశగానే ఆయన పరుగులు పెట్టిస్తున్నారు. మీరు గమనిస్తున్నారు, మనం గమనించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే మన అడ్డదిడ్డంగా ఎక్కడైతే మన సపోజ్ మనకి I mean ఎక్కడ పడితే అక్కడ మనకి I mean అరాచకాలు చేస్తూ రాష్ట్రాన్ని మనకి I mean వీళ్ళంతవరకు దాదాపు ఒక 30 ఏళ్ళు వెనక్కి నెట్టే విధంగా మనకు ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రవర్తన తీరు వల్ల దాదాపు మనం అభివృద్ధి పరంగా తీసుకున్న, సంక్షేమ పరంగా తీసుకున్న అన్ని విధాలు కూడా ప్రభుత్వం చాలా వరకు మనకు రాష్ట్రం దెబ్బతినింది. అలాంటి పరిస్థితుల నుంచి మనకు అధిగమిస్తూ ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మనకి ఎప్పుడైతే చంద్రబాబు గారు మన సీఎం అయ్యారో 60 రోజులు అవుతా ఉంది. ఈ 60 రోజుల్లోనే అన్ని విషయాలపైన కూడా కూలంకుషంగా ఆలోచించి ప్రతి విషయం కూడా జాగ్రత్తగా ఆలోచించి ఆయన ఏం చేస్తున్నారంటే పరిపాలన సుపరిపాలన అందించే దిశగా మనకు రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ విధంగా అంటే ఎంత మన సపోజ్ మన సమర్థవంతమైన పరిపాలించే ఒక చాణక్య మనకు నీతి కలిగిన మనకు వ్యక్తిగా మనం చూసుకుంటే మనకు ఆయన్ని ఈ మనకు ఆయన ఇప్పుడు సపోజ్ మనకి ఎమ్మెల్సీ ఎన్నికల ఉప ఎన్నిక జరుగుతుంది వైజాగ్లో. అలాంటి ఉప ఎన్నిక సపోజ్ ఈరోజు ప్రభుత్వం మాకు మ్యాండేట్ 164 మ్యాండేట్ ఉంటూ కూడా మేము ఏదైనా సాధించగలుగుతాం. మనకు అలాంటి పరిస్థితుల్లో మేము ఉండి కూడా కానీ ఆయన ఎక్కడ కూడా మనకు అవకతవకలు ఆలోచించకుండా ఖచ్చితంగా ఒక పద్ధతి ప్రకారమే ప్రజాస్వామ్యబద్ధంగా మనం ముందుకు పోదామన్న విధంగా ఎక్కడ కూడా వాళ్ళు కొనడం కానీ వాళ్ళు చేయడం కానీ ఇంకోటి కానీ అవేమీ చేయకుండా ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఆయన చిత్తశుద్ధితో మనగా ముందుకు పోతున్నారని చెప్పేసి దానికే ఒక దార్శికుడుగా ఆయన పేరు పొందారని చెప్పేసి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగా నా యొక్క టీంలో మన సపోజ్ మరి నేను పనిచేయడం అనేది కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చంద్రబాబు గారు మన టీంలో పనిచేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను. అంత బ్రహ్మాండమైన పరిపాలన అందించే దిశగా ఆయన చాలా చక్కటి మార్గంగా పారదర్శకమైన పరిపాలన అందించే దిశగా ముందుకు పోతానన్న సందేహం ఎటువంటి సందేహం లేదు. అంతటి చక్కటి పరిపాలన మనం ఒకప్పుడు గుప్తుల కాలం నాటి మన సపోజ్ మన కదా మా గుప్తుల కాలం నాటి పరిపాలనని గుర్తు చేసే విధంగా స్వర్ణ పరిపాలన మన స్వర్ణయుగ పరిపాలన మనం గుర్తు చేసే విధంగా ఇప్పుడు మళ్ళా మనగా ఏదైతే రాష్ట్రం కుంటుపడిన మన వ్యవస్థ నుంచి ఆ దాదాపు 5 ఏళ్ళు ఎక్కడ పడితే అక్కడ మన సపోజ్ మనం ఏం చేశారంటే రంధ్రాలు పెడేశారు. మరి వైసీపీ ప్రభుత్వం మన పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఆ దండుపాలెం గ్యాంగ్ పూర్తిగా ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రాన్ని ఎక్కడ పడితే అక్కడ మనకు దుంకలు దుంకలుగా పొడిచి మనకు ఆమె చేసేశారు. అటువంటి రాష్ట్రాన్ని ఇప్పుడు సరిదిద్దే మనకు క్రమంలో ఎన్నో మన సపోజ్ మన ఎన్నో విషయాల్ని జాగ్రత్తగా మనకు ఆయన ఆలోచిస్తూ ముందుకు తీసుకెళ్లే మనకు ప్రయత్నంలో అన్నీ కూడా మనకు ప్రజలకు అందరికీ కూడా సుపరిపాలన అందించాలి. సంక్షేమం వైపైనా అలాగే సపోజ్ అభివృద్ధి వైపైనా ఎక్కడ కూడా సపోజ్ మన ఒక ల్యాండ్ మార్క్ వేసుకునే విధంగా రాబోయే దాదాపు మనకు రాబోయే 5 ఏళ్ళనే 30 ఏళ్ల యొక్క మన పరిపాలన చూపించే విధంగా ఆయన ముందుకు సాగుతున్నాడు. ఈ 70 మనకు 72, 73 ఏళ్ల వయసులో కూడా దాదాపు మనకు ఆయన వచ్చి దాదాపు మనకు I mean almost 30, 30 ఏళ్ళ మనకు వయసు మనకు ఉన్న వ్యక్తిగా ఆయన పరుగులు తీస్తూ మనకు I mean మనకు ప్రభుత్వ పరిపాలనా విధానాలు కూడా పరుగులు తీపిస్తున్నారు. బ్రహ్మాండంగా ఈ రాబోయే రోజులు మన బ్రహ్మాండంగా ఉంటుంది పరిపాలన అని చెప్పేసి మనకి I mean ఇప్పటికే ప్రజలందరూ కూడా ఆనందున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇదే మన సపోజ్ మన రాబోయే రోజుల్లో కూడా ఈ మన మేనిఫెస్టోలో ఇచ్చిన మన సపోజ్ 6 సూపర్ 6 మనకు I mean manifesto విషయాలు అయితేమి, అలాగే రాబోయే రోజుల్లో సపోజ్ యువతకు దాదాపు మనకు I mean 4 లక్షలు 5 లక్షలు మన ఉద్యోగాలు కల్పించే దిశగా అయితేమి, అలాగే మోస్ట్లీ అబ్రాడ్ మన నుంచి మనకు ఇతర దేశాల నుంచి కూడా మా రాష్ట్రం ఎప్పుడైతే మన చంద్రబాబు గారు మనకు ముఖ్యమంత్రిగా మనకు ఆయన అధిష్ఠించారో ఆ రోజు నుంచి ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు ఆయన మనకు ఇక్కడ వచ్చి మనకు పెట్టుబడులు పెట్టడానికి రెడ్ కార్పెట్ మనకు పరిచే విధంగా అందరూ కూడా మనకు సపోజ్ ఇతర దేశాలంతా కూడా ఆయనకుండే పరిచయాలతో తీసుకొచ్చి మంచి పరిశ్రమలు పెట్టి బ్రహ్మాండంగా మనకు I mean రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా, అలాగే మనకు మాకు కూటమి వైపు మన కూటమిలో కలిసి ఉన్నాం కాబట్టి బీజేపీ అయితేమి, అలా జనసేన మనకు I mean నాయకులైనటువంటి, అలాగే మనకు ఉప ముఖ్యమంత్రి అంటే మన పవన్.